అందరికీ నమస్కారం. ఇంట్లో ఈ చెట్టు లేకపోతే ఆర్థిక నష్టం, భార్యాభర్తల గొడవలు తప్పవు. హిందూ మతంలో కొన్ని మొక్కలకు, చెట్లకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా వాస్తుశాస్త్రంలో అపరాజిత మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇంట్లో ఈ మొక్కను తప్పకుండా నాటితే ఎన్నో కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. ఇంటి దగ్గర ఈ మొక్క ఉంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో తప్పకుండా నాటవలసినది అపరాజిత మొక్క. దీనిని శంకు పువ్వులు అని కూడా అంటారు. ఇవి ఎంతో అందంగా ఉంటాయి. ఈ పువ్వులను దేవుడికి కూడా సమర్పిస్తుంటారు. అందుకే చాలామంది ఆడవారు ఇంటి దగ్గర శంకు పువ్వుల చెట్టును పెంచుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం అపరాజిత మొక్కను ఇంటి దగ్గర నాటడం వల్ల మీ కుటుంబానికి లక్ష్మీదేవి ఆశీస్సులు అందుతాయి. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా నివసిస్తుందని నమ్మకం. అపరాజిత మొక్కను ఇంట్లో నాటడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇంట్లో ఈ మొక్కను నాటడం వల్ల ధన సంక్షోభం పూర్తిగా తొలగిపోతుంది. శంకుపూల మొక్కను ఇంటి దగ్గర నాటితే మీ ఇంటిలో సౌభాగ్యం వెల్లివిరుస్తుంది. అలాగే మీ దుఃఖాలు నశిస్తాయి. కుటుంబం మొత్తం ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అంత అర్థమవుతుంది. మీ ఇంట్లో ప్రతికూలత శక్తి ఉంటే దానిని తొలగించడానికి మీ ఇంటి దగ్గర అపరాజిత మొక్కను నాటాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇది అక్షరాల నిజం. అపరాజిత మొక్కను ఇంటి దగ్గర నాటితే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి సానుకూలత పరిస్థితులు ఏర్పడతాయి. ఇంట్లో ఎప్పుడూ గొడవలు, అనవసరమైన కొట్లాటలు జరుగుతుంటే ఇంట్లో ఎవ్వరూ ప్రశాంతంగా ఉండరు. అయితే ఈ గొడవలు, కొట్లాటలకు స్వస్తి చెప్పడానికి అపరాజిత మొక్క మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మొక్క ఇంట్లో కలహాల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఇంట్లో అపరాజిత మొక్కను నాటడం వల్ల మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. ఈ మొక్క శుభ ఫలితం మరియు మీ ఇంటి పురోభివృద్ధికి దారితీస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ అపరాజిత మొక్కను మీ ఇంటికి తూర్పు లేదా ఈశాన్య దిశలోనే నాటాలి. ఈ దిక్కుల్లో ఈ మొక్కను నాటడం వల్ల ఇంటికి శుభాలు కలుగుతాయి అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.